Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగిందండి. ఆ ఫంక్షన్లో 10 కేజీలు బొంతకోడి మాంసం కూర చేశారు. అది చాలా బాగా చేశారండి. నేను మొత్తం వీడియోస్ తీశాను, మీకు కొలతలతో సహా చెప్తానండి. చాలా టేస్ట్గా ఉంది. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ స్టవ్ అది వెలిగించిన తర్వాత ఇలా కళాయి పెట్టారండి. కళాయి పెట్టి ఇందులో కేజీంపావు ఆయిల్ వేసారండి. ఆయిల్ వేసి అందులో బిర్యానీ సామాన్లు వేశారు. అవి ఎన్నో కాదులేండి, దాల్చిన చెక్క, లవంగాలు, అది బిర్యానీకి సంబంధించిన కొన్ని సామాన్లు వేశారు. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇక్కడ మసాలాలు అవినండి ఇవి. అవి ఫ్రై అయిన తర్వాత అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసారండి. ఇందులో 6 కేజీలు ఉల్లిపాయలు వేసారనమాట. అలాగే తర్వాత పసుపు, కరివేపాకు కూడా వేశారండి. వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు అరకిలో వేశారండి. అరకిలో మీద ఇంకా కొంచెం వేసారనమాట. మళ్ళీ అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి పావు కేజీ జీలకర్ర పొడి, అలాగే పావు కేజీ ముప్పావు కేజీ ధనియాల పొడి, కసూరి మేతి వేశారండి. వేసి ఫ్రై చేసిన తర్వాత ఈ 10 కేజీలు చికెను వేసేసారండి. ఇది బొంతకోడి వల్ల చాలా గట్టిగా ఉంటుందండి. ఆయిల్ కూడా చాలా వస్తుందంట ఇందులో. కట్టెల పొయ్యి మీద చేశారండి. చాలా టేస్ట్గా అనిపించింది. మగ్గడానికి ఉడకడానికి కూడా కొంచెం టైం పట్టింది. అలాగే 1 లీటర్ పెరిగేశారు. అలాగే ఒక 2 కేజీలు టమాటాలు వేశారండి. వేసి పెరుగు టమాటాలు బాగా కలిపారనమాట. ముక్కలకి మసాలా అంతా పట్టేలాగా బాగా కలిపారండి. కూర అయితే చాలా బాగుందండి. సాల్టు, కారం కూడా వేశారండి. కారం అరకిలో వేశారు. అలాగే సాల్ట్ కూడా వచ్చి పావు కేజీ పైన వేసారండి ఫస్ట్, మళ్ళీ తర్వాత సరిపోలేదని మళ్ళీ వేశారనమాట. కొంచెం కారం అర కేజీ వేసారండి. అందులో పచ్చి కారం పావు కేజీ, మామూలు కారం ఒక పావు కేజీ, మొత్తం కలిపి అర కేజీ కారం వేశారు. చూడండి, ఇందులో వాటర్ కూడా చాలా వచ్చేసిందండి. ఇప్పుడు మూత పెట్టి
అలా వేసేస్తే సరిపోద్ది.
ఉడికిస్తున్నారనమాట. బాగా ఉడకడం కోసం కొబ్బరి అనేది వేసారనమాట అండి. పేస్ట్లా కాకుండా ఇలా పెచ్చులుగానే వేసేసారు. వేసి మూత పెట్టి ఉడికించారు. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ ముక్క ఎలా ఉందనేసి ఇలా తీసి వాటర్లో వేసి చూసేవారండి ఆయన, ఉడికిందా లేదా అని చెప్పి. ఇంకా ఉడకాలి, ఇంకా ఇంకా మసాలాలు కూడా వేయాలండి ఇందులో. మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడికించారు. తర్వాత 2 నిమిషాల తర్వాత అక్కడ ఆవిరి వచ్చేసిందండి. ఆవిరికి దగ్గర నుంచి అలా పోయేదాన్ని నేను వీడియో తీయడానికి కూడా.
ఇంకా అవ్వలేదు కదా.
ఇక ఇక్కడ పొగల పొగల కింద వచ్చిందనమాట. ఇందులో దోసపప్పు పేస్టు ఒక అరకిలో వేసారండి. అలాగే జీడిపప్పు పేస్ట్ కూడా అరకిలోకి దగ్గరగా వేశారనమాట. నిజంగా చాలా బాగుందండి కర్రీ.
బొంతకోడి కదా, ఉడకడానికి టైం పడుతుందట.
ఈ దోసపప్పు జీడిపప్పు పేస్ట్ వల్ల బాగా టేస్ట్ వచ్చిందండి. అందరికీ చాలా బాగా నచ్చింది. ఉప్పు కారం అనేది కొంచెం నాన్ వెజ్కి ఉంటేనే బాగుంటుంది కదా. ఇది గరం మసాలా పొడి అండి. పావు కిలో పొడి, పావు కిలో ప్యాకెట్ గరం మసాలా పొడి వేసారనమాట. తర్వాత లాస్ట్లో అలా కలుపుతూ చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇది పొయ్యి మీద నుంచి తీసి మళ్ళీ స్టవ్ మీద పెట్టారనమాట. ఫైనల్గా కసూరి మేతి, అలాగే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేశారండి. అవి 100 గ్రాములు 100 గ్రాములు ఆ టైప్లో వేశారనమాట. ఫైనల్గా అలా వేస్తారంట లాస్ట్లో. అలా వేస్తే చాలా బాగుంటుందటండి. ఇంకా చూడండి, కూర అనేది మొత్తం దింపేసే ముందు వేస్తారంట. అలాగా మనం ఎప్పుడూ అలా వేయం కదా ఇంట్లో చేసుకునే కూరలకి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ లోలో పెట్టారండి. పెట్టి పైన ఇలా నిప్పులు వేశారు. సిమ్లో పెట్టేశారు స్టవ్ బాగా. ఒక 5 నిమిషాల తర్వాత తీశారనమాట మూత. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసారా. ఈ బొంతకోడి చికెన్లో కూడా ఆయిల్ ఎక్కువగా ఉందండి. అందుకని కొంచెం వండేటప్పుడు కూడా చూసే వేసుకున్నారు. వాళ్ళకి తెలుసు కదండి పెద్ద వంటలు చేసే వాళ్ళకి. గ్రేవీ అయితే ఉందండి, నిజంగా చాలా బాగుందండి. ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. అందరికీ చాలా బాగా నచ్చిందండి, అంత బాగా చేశారు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please, thanks for watching.